శ్రీమాత్రే నమః. ఇవాళ కాకరకాయతో పిట్ల ఇట్లా చేస్తాను. ఇట్లా ఇదేంటంటే ఇది కొంచెం తమిళనాడు వంటకం. దీనికి ఏమేం కావాలంటే మనం ఒక కప్పు ఉడకబెట్టుకున్న కాకరకాయ ముక్కలు, కొంచెం ఉప్పు పసుపు వేసి హాఫ్ బాయిల్డ్ అన్నమాట. తర్వాత ఉడకబెట్టుకున్న నానబెట్టి ఉడకబెట్టిన కాబూలీ శనగలు, అంత చింతపండు రసం, కొంచెం చింతపండు, ఉప్పు, బెల్లం, ఉడకబెట్టుకున్న ఒక చిన్న గ్లాస్ పప్పు కందిపప్పు ఉడకబెట్టి ఇలా పెట్టుకున్నాను. వీటన్నిటిని ఇప్పుడు ఏం చేయాలంటే వీటితో మనం ఈ వంటకం తయారు చేస్తాం. దీనికి ముందు చిన్న ప్రిపరేషన్, చిన్న మసాలా ఉంది. దానికి ఏం చేయాలంటే ఒక స్టవ్ వెలిగించి చిన్న బాండ్లీ పెట్టుకుని దాంట్లో ఒక్క స్పూను, హాఫ్ స్పూన్, ఒక్కటి కూడా పట్టదు, హాఫ్ స్పూన్ అంటే హాఫ్ స్పూను నూనె వేసి ఒక స్పూను శనగపప్పు వేయాలి. ఆ శనగపప్పు కొంచెం ఎర్రడాలుగా వేగిన తర్వాత మళ్ళీ ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి. ఈ ధనియాలు కూడా బాగా వేగాలి, వేకపోతే లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది అన్నమాట. అవి రెండు వేగిన తర్వాత దాని మీద ఒక కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, నేను ఒక చిన్న పచ్చిమిరపకాయ ఎండు మిరపకాయలు ఒక 5 వేసాను. ఇవన్నీ వేగిన తర్వాత పక్కన పెట్టేసుకుని అది చల్లారాలన్నమాట. అది చల్లారే లోపున స్టవ్ మీద ఒక బాణలి, నేనైతే నా దగ్గర ఈ పాత్ర ఉంది, మట్టి పాత్ర, అది పెట్టుకున్నా. పెట్టేసుకుని అది కొంచెం వేడెక్కుతుండగా చింతపండు ఉంది కదా, చింతపండు కొంచెం పలచగా చేసుకుని రసంలాగా అనమాట, పలచగా చేసుకుని ఆ చింతపండు ఒక 3 స్పూన్లు చింత గుజ్జు పట్టి ఉంటుంది వేసి దాంట్లో 2 చిన్న చిన్న బెల్లం ముక్కలు, అవి నేను దేవుడికి నైవేద్యం పెట్టుకునే బెల్లం ముక్కలు అనమాట. దేవుడికి నైవేద్యం పెట్టాక అవి తీసి పెట్టి ఇలా చారులోను పులుసులోను వేస్తుంటాను అవి. తర్వాత ఉడకబెట్టి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, తర్వాత ఇది కూడా కాబూలీ శనగలు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఆ కాబూలీ శనగలు కూడా వేసి ఇంకొక 2 గ్లాసులు నీళ్లు పోసాను. పోసి దీన్ని తెరలనివ్వాలన్నమాట. ఇది ఉడికే లోపున మన మసాలాకు పెట్టుకున్నాం కదా, ఆ ఎండుమిరపకాయలు, ధనియాలు, శనగపప్పు మిక్సీలో వేసుకొని అలా బరగ్గా వేసుకొని దాని మీద 2 పెద్ద స్పూన్లు మనం తురిమి పెట్టుకున్న కొబ్బరి కూడా వేసి సన్నగా పేస్ట్ లా చేసుకోవాలన్నమాట. చేసి పక్కన పెట్టేసుకొని ఇది ఒక పొర్లు బాగా పొర్లు ఇలా తెరులుతూ ఉండాలన్నమాట. తెరిలిన తర్వాత ఇప్పుడు దీని మీద మన ఈ మసాలా పేస్ట్ ఉంది కదా, కొబ్బరి పేస్ట్ మెత్తగా చేసి పెట్టుకుంది, అది వేసేసేయాలి. వేసిన తర్వాత పప్పు, కందిపప్పు ఉడకబెట్టి పెట్టుకుని అది బాగా మెత్తగా పలుకులు లేకుండా మెత్తగా చేసి పెట్టుకుని దాన్ని కూడా దీంట్లోనే వేసి బాగా కలిపేయాలన్నమాట.
కలిపి దీనికి తగినంత ఉప్పు 1.5 స్పూన్ దాకా పట్టుంటుంది. 1.5 స్పూను ఉప్పు వేసి పెట్టేసుకొని ఇది బాగా కాగుతుండగా బాగా మనకి బుడగలు బుడగలుగా వచ్చి ఉడకడం తెలుస్తుంది అనమాట. ఆ కన్సిస్టెన్సీ చూస్తేనే మనకి తెలుస్తుంది అది బాగా ఉడికింది లేని. కమ్మటి అరోమా వస్తుంది చూడండి. ఈ కొబ్బరి మసాలా అంతా ఉడకడంతో మంచి అరోమా వస్తుంది అన్నమాట. దీనికి తగినంతగా కొంచెం ఒక చిటికెడు ఉంటే చిటికెడు ఇంగువ వేసుకుని పోపు తయారు చేసి పెట్టుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కూడా దీని మీద వేసి అది కూడా తెల్లుతుండగా ఒక చిన్న బాణలు పెట్టుకుని ఒక్క ఎండుమిరపకాయ, ఒక అన్ని ఆవాలు, హాఫ్ స్పూన్ ఆవాలు, అంత ఇంగువ వేసి అది వేగిన తర్వాత దాన్ని తీసుకొచ్చి పులుసులో వేసేయడమే. మనకి ఇప్పుడు కాకరకాయతో పిట్ల తయారైంది. దీన్ని మనం కాకరకాయ పులుసు అని పేరెట్టుకున్నాం. ఏ వాళ్ళు పిట్ల అంటే తమిళియన్స్. దీని ఈ వంటకం మాకు లలితమ్మ, నా దగ్గర ఒక హెల్పర్ ఉండేది, నా సహాయకురాలు లలితమ్మ అని, తను తమిళనాడు బేస్ అన్నమాట. తను బాగా తను చెప్పేది. లలితమ్మ అసలు కూరలు తెచ్చుకోగానే ఏ కూర వండుకోవాలో తనే డిక్టేట్ చేసేది. వంకాయలు తెస్తే వంకాయలు చూడగానే అమ్మమ్మ అది కారం పెట్టి చెయ్యమ్మా అనేది. వంట చేస్తుంటే అంటే వంటింటి గుమ్మం దగ్గర నుంచి అమ్మ ఉప్పు ఎక్కువ వేస్తావు, అమ్మ ఉప్పు తగ్గించమ్మా, అలా వెంట వెంట వెనకాలే ఉండి తిరుగుతుండేది. ఒక గొప్ప సహాయకురాలిని కోల్పోయాను. ఇదిగోండి, ఇది కాకరకాయ పిట్ల.